ఒక జీవితంలో ఒక ప్రతిభ, ఆ ప్రతిభని ప్రపంచానికి అందించడం, కళా కళాకారులు అన్నటువంటిది ప్రపంచానికి ఒక వినోదం, ఒక సంతోషం, ఒక శుభప్రదం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడుతా తీయగా అనేటటువంటి కార్యక్రమం ద్వారా గుర్తించినటువంటి సింగర్సు ఇవాళ లైమ్ లైట్లో ఉన్నారు, టాప్ టెన్లో ఉన్నారు అని చెప్పచ్చు. సంగీత ప్రపంచంలో ఎలాంటి పాటనైనా సరే అద్భుతంగా పాడటం, అనేక భాషలలో అద్భుతమైనటువంటి పాటలు పాడటం, టోటల్ ఫిల్మ్ ఇండస్ట్రీ దేశవ్యాప్తంగా గౌరవించబడేటటువంటి మహానుభావుడు ఆయన. ఆయనేం నాకు వ్యక్తిగతంగా పరిచయం లేదు, లేదా వ్యక్తిగతంగా ఇది కాదు, కానీ ఆయన యొక్క టాలెంట్కి ఫిదా అనాలి మనం. అలాంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పేరుతో ఒక ఏరియానే ఏర్పాటు చేసింది తమిళనాడు. ఆయన ఆంధ్రుడు, ఎస్ చెన్నైలో ఉన్నాడు కాబట్టి మావాడిని వాళ్ళు ఓన్ చేసుకున్నారు.